డాక్టర్ గారు, మన ప్రేక్షకులకి మన ఆహార నియమాలు, జీవనశైలి మార్పులతో పాటుగా ఆసనాలు, వ్యాయామాలు కూడా చెప్తూ ఉంటాం.
అయ్యా అవునమ్మా.
మరి ఈ రోజు మన ప్రేక్షకులకి ఏ ఆసనం గురించి చెప్పబోతున్నారండి?
ఈరోజు స్పెషల్గానమ్మా ఊబకాయం, భారీ ఊబకాయంతో ఉన్నవారికి బరువును మోసి మోసి కూడా పాదాల షేపు ఫ్లాట్గా మారిపోతుంది. ఎన్నో సంవత్సరాలు వెయిట్ వేసేసరికి బోన్ షేప్ కూడా చేంజ్ అయిపోతుంది.
ఓకే,
కొంతమందికి కాస్త హెరిడిటరీగా ఫ్లాట్ ఫుట్ ఉంటుంది. అలాంటి పాదం ఫ్లాట్గా ఉన్నవారికి కాస్త పెయిన్ ఎక్కువగా ఉంటుంది, నడిచే విధానంలో స్ట్రెయిన్ ఎక్కువ పడుతుంది అనమాట దాని మీద. అలాంటి వాటికి కొన్ని వ్యాయామాలు చేస్తే చాలా చక్కటి ఉపయోగం కలుగుతుందన్నమాట. స్పెషల్గా ఈరోజు వాళ్ళ కోసం చూపించబోతున్నాం. ఇప్పుడు చూపించబోయేది తాడాసన్. ఇది చాలా సులభమైన ఆసనం. మనం అట్లా కాళ్ళు రెండు దగ్గర కానిచ్చేసి నుంచుంటాం. రెండు చేతుల్ని వేళల్లో వేళ్ళు కలిపేసేసి అట్లా రివర్స్లో తిప్పాలి. అరిచేతులు చూడండి ఆకాశాన్ని చూస్తూ ఉంటాయి అన్నమాట. అలా చేతుల్ని పైకి ఎవరో పట్టుకుని లాగినట్టుగా మనం సాగదీయాలి. చేతులు అట్లా పైకి లాగినప్పుడు పాదాలు కూడా మునివేళ్ల మీద లేపి మనం అట్లా ఉంటాం. కేవలం వేళ్ల మీదే మన శరీరం అంతా పైన బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. మళ్ళా ఉండగలనంతసేపు ఉంటారు, లేకపోతే మనం దింపేసినప్పుడు మళ్ళా సాధారణ స్థితికి పాదం నేల కానిచ్చేస్తారు. మళ్ళా చేతులు పైకి లేనప్పుడు పాదాలు కూడా పైకి లేపుతాం. అట్లాగే కదలకుండా పైన అట్లాగే స్ట్రెచ్ చేసి 1 నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు ఉంటే తాడాసనం. దాన్నే ఇప్పుడు కదుపుతూ అంటే పైనుంచి సాగదీసి మళ్ళీ కిందకి దిగటం, మళ్ళా సాగదీయటం, మళ్ళా దిగటం చేస్తున్నాం కదా. ఇలా చేస్తే దాన్ని ఎక్సర్సైజ్ అంటారన్నమాట.
చూసారు కదండి, ఫ్లాట్ ఫుట్తో ఇబ్బంది పడే వాళ్ళందరికీ డాక్టర్ గారు చూపించిన ఈ వ్యాయామాలు చేస్తే కనుక నొప్పి నుంచి త్వరగా ఉపశమనం పొందుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రోజు నుంచి మీ వ్యాయామాలన్నింటిలో కూడా ఈ వ్యాయామాలను కూడా జోడించుకోండి.